నిమ్మకాయతో ఇలా చేస్తే మీ సమస్యలన్నీ తీరుతాయి. నిమ్మకాయలకు దిష్టి దోషాలను, ప్రతీత శక్తులను తొలగించే అతీత శక్తులున్నాయని చాలామంది నమ్మకం. షాపుల ముందు ఇలా వేలాడుతూ తమ వ్యాపారాలను నాశనం చేయాలని, దుష్ట శక్తుల నుండి రక్షిస్తాయని నమ్మకం. మంత్ర తంత్రాలలో ప్రధానమైన పాత్ర నిమ్మకాయదిగా భావిస్తారు. గురువారం ఆంజనేయస్వామి గుడికి వెళ్లి నాలుగు నిమ్మకాయలు, లవంగాలు తీసుకెళ్లి పూజ చేయడం ద్వారా మీ కష్టాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. వ్యాపారం బాగా జరగకపోతే ఒక నిమ్మకాయను తీసుకుని షాప్లోని నాలుగు గోడలకు ఒకసారి ఆ నిమ్మకాయను టచ్ చేసి, ఆ తర్వాత ఆ నిమ్మకాయను నాలుగు ముక్కలుగా కట్ చేసి నాలుగు దిక్కులలో ఆ నిమ్మకాయ ముక్కలను ఉంచడం ద్వారా శని బయటకు వెళుతుందని చాలామంది నమ్ముతారు. ఇంటి ఆవరణలో ఒక నిమ్మ చెట్టు ఉండటం ద్వారా ఎలాంటి ప్రతీక శక్తులు ఇంట్లోకి ప్రవేశించవనే నమ్మకం. నిమ్మ చెట్టు ఉండటం వల్ల వాస్తు సెట్ అవుతుంది. అలాగే ఇంటి వాస్తు విషయంలో ఎలాంటి సమస్యలున్నా నిమ్మ చెట్టు ఉండడం వల్ల వాస్తు సెట్ అవుతుందట. ఇంట్లో ఎవరికైనా దిష్టి దోషం తగిలితే ఇంట్లో ఎవరైనా దిష్టి దోషం తగిలితే ఓ నిమ్మకాయను తీసుకుని కింద నుండి పై వరకు వారిని చూస్తూ దిష్టి తీసి దానిని నాలుగు సమాన భాగాలుగా కోసి ఎవరూ లేని ఖాళీ స్థలంలో పడేయాలి. వాటిని అక్కడే పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇలా చేయడం ద్వారా ఆ దిష్టి పోతుంది. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.